ఈరోజు ప్రకటించిన JEE-MAINS ఫలితాల్లో మరొకసారి శ్రీ చైతన్య తన రికార్డుని తానే అధిగమించి ఈరోజు ఓపెన్ కేటగిరీలో 1000 లోపు 4 ర్యాంకులు, అదే విధంగా వివిధ కేటగిరీస్లో ఆల్ ఇండియా 10 లోపు 100 లోపు ర్యాంకుల్ని సాధించి మరొకసారి చరిత్రను సృష్టించింది మన ఖమ్మం శ్రీ చైతన్య. నిన్న ప్రకటించిన ఇంటర్మీడియట్ ఫలితాల్లో కూడా కనీ విని ఎరుగునటువంటి రిజల్ట్ని ఇంకా ప్రతి ఒక్కళ్ళు ఆశ్చర్యము, యావత్ తెలంగాణ రాష్ట్రం అబ్బురుపరిచే రిజల్ట్ని ఈరోజు అటు ఫస్ట్ ఇయర్లోను ఇటు సెకండ్ ఇయర్లోను రెండిట్లోనూ స్టేట్ ఫస్ట్ ర్యాంక్ని, ఫస్ట్ మార్కుని సాధించి నెంబర్ 1 శ్రీ చైతన్యాన్ని నిరూపించింది. ఈరోజు శ్రీ చైతన్య మేనేజ్మెంట్కి చాలా ప్లెజర్ ఉంది. ఎందుకంటే ప్రతి సంవత్సరం శ్రీ చైతన్యాన్ని అగ్రభాగాన్ని నిలపటం అనేది మా టాస్క్. ఆ టాస్క్ని మేము ముందుకు తీసుకువెళ్ళాలంటే అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్ మొదలు టీచింగ్ నుంచి పిల్లల పరీక్షకి అటెండ్ అయ్యేంత వరకు ప్రతి క్రమంలోనూ మా ఎక్స్క్లూజివ్నెస్ ఇటు ప్రోగ్రాంలోను, అటు టీచింగ్లోను, అటువైపు ఎగ్జామినేషన్స్లోను, ఎవాల్యుయేషన్లోను, తర్వాత కౌన్సిలింగ్లోను, అన్నింటిలోనూ శ్రీ చైతన్య చాలా నిబద్ధతగా ఉండబట్టే ఈరోజు పరీక్ష ఇంటర్మీడియట్కి సంబంధించిన పరీక్ష ఏదైనా లేదా స్కూలింగ్లో జరిగే ఎలాంటి పరీక్ష అయినా శ్రీ చైతన్య నెంబర్ 1గా ఉంటుంది. ఈరోజు శ్రీ చైతన్య ఒక్క ఖమ్మంలోనే ఒక 13 క్యాంపస్లతో ఒక 8,000 మంది స్టూడెంట్స్తోనే నడుస్తూ ఉంది. ఈరోజు ఫస్ట్ ఇయర్లోనూ సెకండ్ ఇయర్లోనూ ఈరోజు కార్పొరేట్కి లక్షలాది మంది విద్యార్థులు ఇలా పోటీ పడ్డారు శ్రీ చైతన్యతో. శ్రీ చైతన్య వాళ్ళతోనూ కూడా పోటీ పడింది. కానీ ఈరోజు రిజల్ట్స్ చూస్తే ఇలా నగరాలకు పోయిన పిల్లలు చాలామంది తెలివైన పిల్లలు మన ఖమ్మంలో ఏమంటాం, బయటికి వెళదామని వాళ్ళు ఇచ్చే ఆఫర్స్కి వాళ్ళు ఇచ్చే దానికి వెళ్ళిన సాధారణమైన విద్యార్థులు వివిధ రకాల స్కూల్స్ నుంచి, వివిధ రకాల పల్లెటూరుల నుంచి వచ్చిన విద్యార్థులు ఈరోజు తెలంగాణ మొత్తం మీద ఆల్ ఇండియా ర్యాంక్స్ ఇలా 13వ ర్యాంకు, 29వ ర్యాంకు, 50వ ర్యాంకు, 54వ ర్యాంకు, 108, 109, 134, 204, 257 ఇలా చూసుకుంటే ఒక పేజీలో పేపర్లో మా ఇవ్వాలి అనే అడ్వర్టైజ్మెంట్ అంటే ఒక ఫుల్ పేజీ అడ్వర్టైజ్మెంట్ కూడా చాలనంతగా ఒక్క ఖమ్మం నుంచి ఇన్ని రిజల్ట్స్ వస్తున్నాయంటే ఈరోజు మా ఫ్యాకల్టీ మెంబర్సే కానీ, మా డీన్సే కానీ, మా ప్రోగ్రామ్ కోఆర్డినేటర్సే కానీ, అదేవిధంగా మా విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు అందరూ కూడా ఒక అకుంఠిత దీక్షతో 2 సంవత్సరాలు క్రమం తప్పకుండా వాళ్ళ పట్టుదలతో సాధించిన విజయాలుగా భావిస్తున్నాం. ఈరోజు ఒక ఇంటర్మీడియట్ రిజల్టే కాదు, ఒక మెయిన్స్ రిజల్టే కావద్దు, అన్ని రకాల రిజల్ట్ని స్వీప్ చేసింది శ్రీ చైతన్య. రేపు జరగబోయే మెడికల్ నీట్లో కానివ్వండి, లేదంటే అడ్వాన్స్డ్లో కానివ్వండి, ఇదే రకమైన రిజల్ట్స్ని మళ్ళొకసారి తెలంగాణ సమాజానికి అందించుకుంటూ మా బాధ్యతను మేము ఖచ్చితంగా నెరవేరుస్తామని ఈరోజు మా స్కూలింగ్లో, ఈరోజు ఖమ్మంలో ఒక్క సెంటర్లోనే ఈరోజు కొత్తగా నూతన విద్యా విధానాన్ని గ్లోబల్ స్కూల్ ద్వారా ప్రవేశపెడుతున్నాం. మా ఒలింపియాడ్ స్కూల్ గత 12 సంవత్సరాలుగా, 15 సంవత్సరాలుగా అద్భుతమైన ఫలితాలు సాధించి ఇంటర్మీడియట్ రంగంలో ఎన్నో ర్యాంకులు సాధించేలా పిల్లలకి ఫౌండేషన్ అందించి ఇక్కడున్న పిల్లల్లో కూడా బయట స్కూల్స్ నుంచి వచ్చిన పిల్లలతో పాటు టాప్ ర్యాంకర్స్ అందరూ శ్రీ చైతన్య స్కూల్స్ నుంచి వచ్చిన పిల్లలు ఉండటం అనేది మాకు మా అకాడమిక్ స్టఫ్నెస్కి నిదర్శనంగా భావిస్తూ ఇంకా మరిన్ని విజయాలు అందించడానికి ఈ పేరెంట్స్, ఈ స్టూడెంట్స్ భవిష్యత్తులో కూడా ఈ విధంగానే మాకు సహకారం అందిస్తే వాళ్ళ భవిష్యత్తుని తీర్చిదిద్దే బాధ్యత శ్రీ చైతన్య మేనేజ్మెంట్ తీసుకుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ thank you one and all. Thank you.
ఈరోజు ప్రకటించిన JEE mains ఫలితాల్లో శ్రీ చైతన్య ఖమ్మం స్టూడెంట్స్ మళ్ళొకసారి ఆల్ ఇండియా లెవెల్లో అద్భుతమైనటువంటి ర్యాంకుల్ని సాధించి ముందంజలో ఉండటం అనేది చాలా సంతోషించేటువంటి విషయం. ఐఐటి అంటే శ్రీ చైతన్య, శ్రీ చైతన్య అంటే ఐఐటి అనేలాగా ప్రతి year Sri Chaitanya students year by year Shri చైతన్యకి ఇంకెవ్వరూ పోటీ లేరు, ఇంకెవ్వరూ పోటీ రారు అనే విధంగా ఎవ్రీ ఇయర్ మా రిజల్ట్ని మేమే ఓవర్కమ్ చేసుకుంటూ, మా రిజల్ట్కి ఎవ్రీ ఇయర్ మేమే టార్గెట్ పెట్టుకుంటూ every year the best ర్యాంకర్స్గా పిల్లల్ని తీర్చిదిద్దడం అనేది జరుగుతూ ఉంది. ఎగ్జామినేషన్స్ ఆల్ ఇండియా ఎంట్రన్స్లు ఎవ్రీ ఇయర్ పేపర్ ప్యాటర్న్లు మారుతూ ఉన్నాయి, తర్వాత స్టాండర్డ్స్ మారుతూ ఉన్నాయి, తర్వాత సిస్టమ్ మారుతూ ఉంది. వీటన్నిటినీ ఏ ఇయర్కి ఆ ఇయరు మారినటువంటి ప్యాటర్న్స్కి అనుగుణంగా పిల్లల్ని రెడీ చేసుకుంటూ, అంటే స్టూడెంట్ పర్ఫార్మెన్స్ అనేది వాళ్ళ యొక్క ఇంటెలిజెన్సీనో లేదనంటే వాళ్ళ యొక్క ఐక్యూ లెవెల్స్ కాకుండా ఒక యావరేజ్ స్టూడెంట్ అయినా ఒక ఎబో యావరేజ్ స్టూడెంట్నైనా ఒక సిస్టంలో ఒక 2 సంవత్సరాల పాటు సిన్సియర్ ఎఫర్ట్ తోటి ఇటు టీచర్ సపోర్టు, అదేవిధంగా ప్రోగ్రాము, అదేవిధంగా మెటీరియలే కానివ్వండి, ఎగ్జామినేషన్ ప్యాటర్నే కానివ్వండి, పిల్లలకి అనునిత్యం ప్రతి గంట టీచర్స్ అందరూ వాళ్ళతోటి సపోర్ట్ చేసుకుంటూ, అడ్మినిస్ట్రేటర్స్ అందరూ వాళ్ళని ఎంకరేజ్ చేసుకుంటూ ఈరోజు ఒక సాధారణమైన విద్యార్థులతోటి అసాధారణమైనటువంటి ఫలితాలు సాధించటం అనేది ఒక శ్రీ చైతన్యకి మాత్రమే సాధ్యం అనేలాగా ఈరోజు ఫలితాలు ఉండటం. అదేవిధంగా నిన్న ప్రకటించినటువంటి ఇంటర్ ఫలితాల్లో కూడా రాష్ట్ర స్థాయిలో ఒక్కొక్క మార్కుకి ఇంతింత మంది పిల్లలు రాష్ట్ర స్థాయిలో వచ్చేటువంటి టాప్ మార్కులు ఏవైతే ఉన్నాయో 468 కానివ్వండి, 467 కానివ్వండి, అదేవిధంగా 993 టాప్ మార్కే కానివ్వండి, ఒక్కొక్క మార్కుకి 10 నుంచి 50 మంది విద్యార్థులు ఉండటం, నిజంగా ఒక్కొక్క స్టూడెంట్ ఇంత అత్యున్నతమైనటువంటి రాష్ట్ర స్థాయి మార్కులు తెచ్చుకోవటం అనేది కూడా చాలా గొప్ప విషయం. ఇలాంటి ఫలితాలు ఒక స్టూడెంట్ సాధించటం అనేది, అంటే కొన్ని కాలేజీలు అచ్చం ఇంటర్మీడియట్ మార్కులకే, లేదు కొన్ని కాలేజీలు ఓన్లీ మేము కాంపిటేటివ్ అని చెప్పుకుంటూ 1-2 ర్యాంకులు సాధించటం కాకుండా ఇటు ఇంటర్మీడియట్ అయినా అటు కాంపిటేటివ్ అయినా అది జేఈఈ మెయిన్సే కావచ్చు, అడ్వాన్సే కావచ్చు, అది నీటే కావచ్చు, ఎంసెట్టే కావచ్చు, పరీక్ష ఏదైనా ఫలితాలు శ్రీ చైతన్య బాటే అనేలాగా శ్రీ చైతన్య ఈ రోజున ప్రతి ఎగ్జామినేషన్లోనూ వాళ్ళ స్టూడెంట్స్ యొక్క ప్రతిభని రాష్ట్ర స్థాయిలో అదేవిధంగా జాతీయ స్థాయిలో కూడా ఫలితాలు ఇవ్వటం అనేది నిజంగా ఈ రిజల్ట్స్ అన్నిటి సీక్వెన్స్కి ఇటు స్టూడెంట్సే కానివ్వండి, అటు పేరెంట్సే కానివ్వండి, మా అకాడమిక్ టీము, అడ్మినిస్ట్రేటర్సు, ప్రతి ఒక్క శ్రీ చైతన్య ఫ్యామిలీ మెంబరు కూడా ఇలాంటి ఫలితాలు సాధించడానికి ఎంతో కష్టపడి వాళ్ళని ప్రతి నిమిషం పిల్లల్ని ఎంకరేజ్ చేసుకుంటూ ఈ రిజల్ట్స్ సాధించారు. వాళ్ళందరికీ thank you and మళ్ళీ ఒకసారి వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్. అండ్ నెక్స్ట్ జరగబోయేటువంటి ఐఐటి అడ్వాన్స్ ఎగ్జామే కానివ్వండి, నీట్ ఎగ్జామే కానివ్వండి, రేపు రాబోయే 10th class రిజల్ట్స్లో కూడా తెలంగాణ స్టేట్లో శ్రీ చైతన్య ఎక్కువ మంది విద్యార్థులకి 10/10 సాధించబోతుందని కూడా ముందుగానే తెలియజేయడానికి చాలా సంతోషంగా ఉన్నాం. Thank you one and all. Once again అందరికీ all the best and congratulations. Thank you.
బాబు పేరు
Shri
Deshaboina Sri Satvik. All India open category ర్యాంకులో 364 ర్యాంక్ సాధించాడు. అదేవిధంగా ఓబీసీ కేటగిరీలో 50 ర్యాంక్ సాధించాడు. పర్సంటేజ్ 99.984 సాధించడం జరిగింది. మరి ఈ ర్యాంక్ సాధించడానికి ప్రత్యేకంగా శ్రీ చైతన్య కాలేజ్ యజమాని వారి యొక్క కృషి, అదేవిధంగా ప్రతి సబ్జెక్ట్ టీచర్ యొక్క కృషి, ప్రతి విద్యార్థి పట్ల వారు తీసుకున్న స్పెషల్ కేర్ వల్ల, ప్రత్యేక శ్రద్ధ వల్ల, అదేవిధంగా విద్యార్థి యొక్క కృషి వల్ల ఈ ర్యాంక్ సాధించడం జరిగింది.
శ్రద్ధ.
మరి మా బాబు ఇక్కడ 8th class నుంచి శ్రీ చైతన్య ఐపీఎల్ ప్రోగ్రాంలో ఉండి ఈ ర్యాంక్ సాధించడం జరిగింది. మా బాబు మరి ఐఐటి బాంబేలో సిఎస్ గ్రూప్లో మరి సీట్ సాధించాలని మా యొక్క కోరిక.
అడ్వాన్స్లో కూడా మంచి పెర్ఫార్మెన్స్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము.
అడ్వాన్స్లో మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చి సిఎస్.
మా బాబు పేరు శ్రీ సాత్విక్. ఇక్కడ శ్రీ చైతన్య కాలేజ్లో చదివి 364 ర్యాంక్ని సాధించాడు. ఇక్కడ యాజమాన్యం కూడా స్పెషల్ కేర్ తీసుకున్నారు. స్టాఫ్ కూడా మంచిగా పిల్లల పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపించారు. బాబు ఈ విధంగా ర్యాంక్ సాధించినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ఇక ఫస్ట్ నుంచి 8th class నుంచి ఐఐటి ఫౌండేషన్లో ఉన్నాడు. తనకున్న శ్రద్ధ పట్టుదల వల్ల ఈ ర్యాంకు సాధించాడు. ఇక బాబు ఇంట్రెస్ట్కి తోడు ఈ స్టాఫ్ కూడా బాగా ఎంకరేజ్ చేశారు. దానివల్ల ఇది సాధ్యమైంది. చాలా మాకు హ్యాపీ.
చాలా ఆనందం.
మా బాబు పేరు నవదీప్ కిరణ్. ర్యాంకు 967 వచ్చింది. ఈడబ్ల్యూఎస్లో 108 వచ్చింది ఆల్ ఇండియా ర్యాంకు. ఒక పట్టుదల అన్నది ఉంటే ఆ పట్టుదలకి దాన్ని సాధించడానికి శ్రీ చైతన్య వారు తీసుకునే శ్రద్ధ తోడైతే ఎటువంటి ర్యాంకులైనా సాధించవచ్చని పిల్లలతోటి శ్రీ చైతన్య యాజమాన్యం వారు నిరూపించారు. శ్రీ చైతన్య యాజమాన్యం వారికి మరియు బోధించే ఉపాధ్యాయుల వారికి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
సూరప్ రెడ్డి సాత్విక్ ఈరోజు all India rank 969th rank సాధించడం మాకు చాలా గర్వకారణంగా ఉంది. ఈ ఇంతటి అవకాశం శ్రీ చైతన్య ఇన్స్టిట్యూషన్ వల్లనే మనకు వచ్చిందని అనుకుంటున్నాం. ఇక్కడ ఈ ఫ్యాకల్టీ కానీ మేనేజ్మెంట్ కానీ పెట్టినటువంటి ఎఫర్ట్ వల్లనే బాబు ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాడు. బాబు నాన్ ఫౌండేషన్ నుంచి వచ్చినప్పటికీ ఈరోజు ఆల్ ఇండియా ర్యాంక్ 969 రావడం అంటే చాలా గర్వకారణంగా ఉంది. ఫ్యాకల్టీ చేసినటువంటి ఎఫర్ట్ కానీ మేనేజ్మెంట్ తీసుకున్నటువంటి కేర్ వల్లనే ఈరోజు ఇంత మంచి ర్యాంక్ వచ్చిందని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఏ ఫ్యాకల్టీ అయినా చెప్పకుండా ఇంత స్థాయిలో పిల్లలు ఉండరు. సో ఈ ఫ్యాకల్టీ పెట్టినటువంటి ఎఫర్ట్ వల్ల, ఈ ఇన్స్టిట్యూషన్ తీసుకున్నటువంటి కేర్ వల్ల బాబుకి ఈ ర్యాంక్ వచ్చింది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఇలాంటి ర్యాంకులు ఇంకెన్నో సాధిస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం, సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.